మన ప్రభువులు రక్షకుడైన యేసు క్రీస్తు పరిశుభ్ర నామంలో ఈ అంతిమయాత్రలో పాలు పొందడానికి చేరువచ్చిన దేవుని ప్రియులందరికీ వందనాలు దైవజనులు ప్రకాష్ గారి గురించి కొద్ది సంవత్సరాలుగా వింటా వచ్చాం అప్పుడప్పుడు వారి కార్యక్రమాలు చూడటం మరి ముఖ్యంగా అసలైన ప్రశ్న సిసలైన జవాబులో ఎక్కువగా వారిని చూస్తూ ఉండేవాళ్ళమే వారి డిబేట్లు చూస్తూ ఉండేవాళ్ళని వారికి దేవుడు అనుగ్రహించిన ప్రజ్ఞ వివేకములు కలిగిన ఆత్మ చూస్తున్నప్పుడు ఎంతగానో సంతోషించే వాళ్ళమే ప్రతి ఆదివారం సాయంకాలం ఇలాంటి దైవజంగ కొరకు ప్రతి ఆదివారం సాయంకాలం ప్రత్యేకంగా ప్రార్థన వాళ్ళని ప్రభు చెప్పినట్లుగా విరోధులు సత్యబోధకు విరోధంగా లేచిన వాళ్ళతో పోరాడడానికి వారికి కావలసిన వాళ్ళు కాదనడానికి వీలు కానీ వాక్కుని జ్ఞానాన్ని కృపని అనుగ్రహించాలని ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళవి ఆ తర్వాత తెలిసింది వారికి అనారోగ్య సమస్యలతో బాధపడుతూ కూడా ఆహర్నిశలు నా ప్రభు సేవలో వారు పడిన ప్రయాస నిశ్చయముగా నా ప్రభు ప్రతిఫలం ఇస్తారు యోహాన్ స్వార్థులో ప్రభు చెప్పినట్లుగా ఒకడు నన్ను సేవించిన గనలా నా తండ్రి వాణిని కనపరుస్తారు నేను ఎక్కడుంటానో అక్కడే నా సేవకులు కూడా ఉంటారు అని నా ప్రభు చెప్పిన మాట సత్యం నిశ్చయముగా మనకున్న శుభప్రదమైన నిరీక్షణ ప్రకాష్ గారు దేవుని సేవ దేవదూతలు చేయలేని ఈ మహిమ కలిగిన సేవని సత్య సువార్త అని సెలువను మోసుకుంటూ దాదాపుగా పాతిక సంవత్సరాలు ఆరోగ్యం సహకరించకపోయినా ఎక్కడ దేవుని పనిలో ఆటంకం లేకుండా ఎక్కడ అలసిపోకుండా పోరాడిన వీరుడు యోధుడు అని చెప్పడంలో సందేహం లేదు ఈ భౌతికంగా ఈ గుడారం శిథిలమైపోయినా శిథిలము కానీ వేరొక గుడారం నా కొరకు దిగి వస్తుందని నిరీక్షించిన గొప్ప సేవకుడు అలాగే క్షయమైపోయే ఈ శరీరం అక్షయతను ధరించుకుంటుందని తెలిసి ఎక్కడ దేవుని పనిలో విరామం లేకుండా ప్రయాసపడిన యోధుడు ఖచ్చితంగా చెప్పగలను తెసలోనికి పత్రికలో ఉన్నట్లుగా యేసు ప్రభు వేవేల వేల పరిశుద్ధులను వెంట ప్రకాష్ గారిని వెంట పెట్టుకొస్తారు ఈ నిరీక్షణ మనలోనూ సిగ్గుపరచదు వారి కుటుంబం కొరకు వారి తరువాతి పరిచయల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తామని చెప్తూ సభాముఖంగా చెప్తూ నా దేవుని మాటలు ముగిస్తున్నాను ఆ కుటుంబానికి పరిశుద్ధాత్ముడే నిత్య ఆదరణ కలుగు చేయునిగాక